మీ దగ్గరికి రెండు అంశాల మీద రావటం జరిగింది. ప్రధానంగా ఎన్నికలు జరుగుతాయి అనే ఆలోచన ఒకటి, జరగాయి అనే ఆలోచన కూడా ఒకటి ఉంది. జరుగుతాయి అనే దాంట్లో 1% మాత్రమే ఉన్నది, జరగాయి అనే దాంట్లో 99% ఉన్నది. మరి ఇవన్నీ జరిగినప్పుడు ప్రభుత్వం ఎందుకు తొందర తొందరగా ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చి, తొందర తొందరగా కోర్టుల కేసు వేయించి, తొందర తొందరగా టీచర్లకు ట్రైనింగ్లు ఇచ్చి, ఎలక్షన్కి సంబంధించిన డబ్బాలు తీసుకురావటం అవన్నీ చాలా హడావుడిగా చేస్తూ ఉంది. అంటే కోర్టుకు మేము ఎలక్షన్ చేయడానికి సిద్ధంగానే ఉన్నాం, కానీ కొంతమంది కేసు వేసిండ్రు అని చెప్పడం కోసం ఒక ప్రయత్నం జరుగుతుంది. దీంట్లో వాస్తవాలు ఏంటని మాట్లాడుకోవటం కోసం ఒకటి. రెండవది, ఇందాక సోదరులు కుమార్ గారు చెప్పారు, రేవంత్ రెడ్డి సర్కార్ కాంగ్రెస్ సర్కార్ గెలవడానికి ప్రధానంగా 6 గ్యారంటీలు, ఈ హామీ పత్రాలు ఏవైతున్నాయో ఎలక్షన్ కంటే ముందు గత సంవత్సరంలో ఇవన్నీ కూడా మన ఇళ్ళకు వచ్చి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గ్యారంటీ కార్డులు ఇచ్చిపోయింది. ఇచ్చిండ్రా లేదా? బాగా గుర్తు చేసుకోవాలి కొద్దిగా. నేను అడిగిన దానికి సమాధానం చెప్తే నాకు అర్థమైంది, లేదంటే కాదు. ఈ 6 గ్యారంటీలే వాళ్ళను ప్రధానంగా గెలిపేయడానికి దోహదపడ్డాయి. ఒక అమ్మ ఉన్నది, 2000కు 4000 పెన్షన్ ఇస్తా, ఆహా నాకు 4000 వస్తాయి. నీ ఇంట్లో ఒక తల్లి ఉంటే 2500 ఇస్తారు, ఆహా 2500 వస్తాయి. 4000 2500 ఎంత? 6500. ఉపాధి హామీ కూలికి ఆ ఇంట్లో ఒక ఆడతల్లి పోతే సంవత్సరానికి 12,000 వస్తాయి, అవునా కదా? సద్దుల బతుకమ్మకు 2 కొత్త చీరలు, మంచి చీరలు ఇస్తా కేసీఆర్ ఇచ్చిన కంటి, అయ్యి అయిపోయింది. ఇంటికి 10,000 బదులు 12-15,000 ఇస్తా, మీరు తొందరపడకండి, నేను వస్తాను, కాంగ్రెస్ సర్కారు ప్రజాపాలన పేరుతో వస్తున్నామని చెప్పారు. 1-2 దఫాలు ఎగ్గొట్టి 12,000 ఇచ్చారు. ఇంకా సంపూర్ణంగా రుణమాఫీ లాంటిది జరగలేదు. అడిగిన ప్రతి ఇంటి పేదోళ్ళ ప్రతి ఒక్క పేదోడికి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తా అన్నాడు. ఆటో కార్మికులందరికీ సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తా అన్నాడు. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు. సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. దళితులు దున్నుకునే భూములన్నింటినీ పట్టాలు చేయించి వాళ్ళు అమ్ముకోవడానికి, బ్యాంకులో తాకట్టు పెట్టుకోవడానికి, లోన్ తెచ్చుకోవడానికి సౌకర్యం ఇస్తా అన్నాడు 100 రోజులలోనే. ఆడబిడ్డలందరికీ కళ్యాణ లక్ష్మి కింద పెళ్లి చేసుకున్న నూతన దంపతులకు ఆ ఆడబిడ్డ మెడలో వేసుకోవడానికి తులం బంగారం ఇస్తా అన్నాడు. ఈ ఊరు నుంచి తొర్రూరుకో, వర్ధన్నపేటకో, warangal కో పోవడానికి ఆడబిడ్డకు స్కూటీ ఇస్తా అన్నాడు. కాలేజీ పోద్దా, ఆమె చదువుకుంటుందా, ప్రైవేట్ పాఠశాలలో పనిచేస్తుందా, ప్రతి ఆడబిడ్డకు స్కూటీ ఇస్తా అన్నాడు. ఇట్లా చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయి. దళితులకు దళిత బంధు ఆయన 10 లక్షలు ఇస్తే నేను 12 లక్షలు ఇస్తా అన్నాడు.
సో ఇవన్నీ కూడా ఎలక్షన్ కంటే ముందు మన ఇళ్ళకు వచ్చి ఇచ్చిపోయినారు వీళ్ళు. మరి సెల్ఫ్లలో పెట్టినరా, అటుకులో పెట్టినరా, పారేసిండ్రా తెలియదు. ఇది చదువుకున్న పిల్లగాళ్ళు, సోషల్ మీడియా మిత్రులు ఎవరైనా మనోళ్ళు ఉంటే, చదువుకున్న వాళ్ళు ఉంటే దీంట్లో కూడా కాంగ్రెస్ మేనిఫెస్టో 2024 లేదా 23 కొడితే అందులో వెళ్తుంది. ఇది ఈ 6 గ్యారంటీలే వాళ్ళని గెలిపించినాయి. ఈ 6 గ్యారంటీలే కాంగ్రెస్ని గెలిపించినాయి. ఈ 6 గ్యారంటీలే నువ్వు ఎంతవరకు అమలు చేసినావు? 100 రోజులలో అమలు చేస్తానని చెప్పినావు కదా, ఎంతవరకు అమలు చేసినావో రేపు మనం నిలదీస్తే ఈ 6 గ్యారంటీలే వాళ్ళని ఓడగొడతాయి. ఈ కార్డులు మీ అందరి చేతులలో ఉన్నాయి, జేబులలో పెట్టుకున్నారో చుట్టో చుట్టినరో మరి ఏం చేస్తారో తెలియదు. ఈ 6 గ్యారంటీల కార్డు ప్రతి ఇంటికి వెళ్ళాలి. ప్రతి కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ ఇతర పార్టీలకు సంబంధించిన కార్యకర్తల ఇళ్ళకి వెళ్ళాలి. ఈ ఇంట్లో నాకు 4 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతుని నేను కౌలు రైతును లేదా పట్టా రైతులు, ఒక కారుకు 76,000 రావాలి నాకు లెక్క అయితే, 4,000 ఉన్న రైతు ఆయన అనుకోవాలి. సంవత్సరానికి నీకు ఎంత రావాలి? 76,000 రూపాయలు నీకు ఆ ఏడాది పీరియడ్లో రావాలి. 2 లక్షల రుణమాఫీ ప్రతి రైతుకు రావాలి. అప్పు తీసుకున్నా వచ్చినాయా లేవా నువ్వు లెక్కేసుకోవాలి. నువ్వు సన్న ఓట్లు దొడ్డు ఓట్లు ఏయైనా పర్వాలేదు, రైతు పండించే ప్రతి గింజను నేను కొంటా, ఆ గింజకు 500 రూపాయల క్వింటాకు మద్దతు ధర ఇస్తా అన్నాడు. ఎంతవరకు ఇచ్చిండు లేదో దీన్ని నిలదీయాలి మీరు. ఉట్టిగానే 6 గ్యారంటీలు వాడిని గెలిపించి గద్దెనెక్కించినాయి, మనల్ని ఓడగొట్టించినాయి. ప్రతిపక్ష పార్టీగా ప్రభుత్వం ప్రజలకు ఇస్తానన్న హామీల గురించి మనం మాట్లాడుతున్నాం. ఇది మనం మాట్లాడాలి. ఇవాళ కూలీ వాళ్ళు, నేను ఇందాకనే చెప్పాను, 18 ఏళ్ళు నిండిన ప్రతి ఉపాధి హామీ కూలీలు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తానన్నాడు. ఈ ఊర్లో కనీసం ఒక 500 మంది రోజువారి కూలీలు ఉండొచ్చు ఉపాధి హామీ 100 రోజుల జాబ్ కార్డు తీసుకున్న వాళ్ళు. ఎంతమందికి ఇచ్చారు? మీ కాంగ్రెస్ తరఫున మీ ఇళ్ళ ఓట్లు అడిగినోడు ఎవడు? ఏ నాయకుడు వచ్చి అడిగిండు? ఆ నాయకుడిని మనం నిలదీయాలి. ఎవరా బిడ్డ మా ఊరికి వచ్చి ఇంటింటికి వచ్చి బుదిగరిచ్చి మాయ మాటలు చెప్పి కాంగ్రెస్ వస్తే ఇవన్నీ చేస్తానని చెప్తేవి, మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని వచ్చి మా ఇంటికి వచ్చి ఓటు అడుగుతావు అని వాని గల్ల బట్టి నిలదీయాలి. ఊరికేనే వాడు ఏదో చెప్తాడు మనం వింటాను అని అంటే మనం మళ్ళీ మాయ మాటలు చెప్తాడు. ఇందాక కుమార్ చెప్పాడు, ఎలక్షన్ వస్తానంటే ఒక దఫా రైతు బంధు వేయటమా, లేదంటే కేసీఆర్ కాళేశ్వరం కూలిందని మేడిగడ్డ కూలిందని చెప్పటమా, లేదంటే కేటీఆర్ని అరెస్ట్ చేస్తామని చెప్పటమా, లేదంటే హరీష్ రావును జైలు వేస్తామని చెప్తామా, లేదంటే ఫోన్ ట్యాపింగ్ అయింది అని చెప్పటమా? ఇట్లా వంకర తింకర చేసిన కదా నీ పని అంతా.
హైదరాబాద్ మహానగరంలో మూసి చుట్టూ అనేక మంది పేదలు నివసిస్తే నిర్దాక్షిణ్యంగా వాళ్ళ ఇళ్లను కూలగొట్టి బజార్లో పడేసిండ్రు. వాళ్ళ పండుగ నాడు కూడా పట్టెడన్నం వండుకొని తినలేని స్థితి వాళ్ళందరిది. ఎవరు చేస్తాండి ఇదంతా? ఇదా ఇందిరమ్మ రాజ్యం? ఇదా ఇందిరమ్మ రాజ్యం? ఇదా ప్రజాపాలన పేరుతో జరుగుతున్నటువంటి అభివృద్ధి? దీన్ని అడిగితే బీఆర్ఎస్ల మీద కేసులు పెడతాం, జైల్లో తోలుతారట, మమ్మల్ని అరెస్ట్ చేస్తారట. దీన్ని మనం ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది అనేది మేము చెప్తా ఉన్నాం. దానికోసం మనం ఊర్లలోకి వచ్చినాం. వట్టిగానే పోయి మనం ఓట్లు అడిగితే ఎవరు కూడా మరి నీకు హామీ ఇస్తానన్నాడు, వాడు గద్దెలెక్కి కూర్చున్నాడు, వాళ్ళ తరఫున ఈ ఊర్లో ఓటు అడిగినోడు ఎవరంటే మొక్కం సాటేసుకొని పోతాడు. మరి రేపు ఏ ముఖం పెట్టుకొని వస్తామని మన అమ్మ, మన అక్క, మన చెల్లె, మన బిడ్డ, మన కొడుకు మనం వాడిని అడగాలి. 2 లక్షల నిరుద్యోగ ప్రతి సంవత్సరంలో 2 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తానన్నావు. నేను చెప్పలే, నీ ఎన్నికల మేనిఫెస్టో చెప్తుంది, నీ 6 గ్యారంటీలు ఇలా రాసుకునే చెప్తా ఉన్నాను. ఈ 2 లక్షల ఉద్యోగాలు ఏడున్నాయో చెప్పు బిడ్డ అని అడగాలి మనం. ప్రతి విద్యార్థి ఇంజనీరింగ్ చదివేటోడు, డాక్టర్ చదివేటోడు, ఇంకా అగ్రికల్చర్ చదివేటోడు, ఇంకా డిగ్రీ చదివేటోడు, వాళ్ళు చదువుకోవడానికి పెట్టుబడి లేకపోతే ఇబ్బంది అయితే కనీసం 5 లక్షల రూపాయలు కానీ విద్యా భరోసా కింద అట్లాంటి వాళ్ళకి ఇస్తామని చెప్పారు. ఒక్కరినన్నా ఈ రాష్ట్రంలో ఒక్క పిల్లోడు కానీ ఇచ్చారా? ఇది చెప్తే తప్పు, ఇది మాట్లాడదు. కాంగ్రెస్ చేసిన తప్పిదాలను మనం బయటకు తీసి ప్రజలకు చెప్పొద్దు. చెప్పితే బీఆర్ఎస్ తప్పు అవుతుంది. అది ఎట్లా తప్పో రేపు అడగాలి మీరు. అట్లనే ప్రతి మహిళకు అప్పుడు చెప్పాడు ఏమని, ఏమ్మా మొగోళ్ళకు పైసలు ఇస్తే సాయంత్రం షాపు పోతారు, అందుకే మా అక్కల దగ్గర ఉంటలేవు పైసలు, బిడ్డ వస్తే గాజులు పెట్టేయడానికో లేదంటే మనవడు మనవరాలు వస్తే ఒక బట్టలు కొనియడానికో మా అక్క దగ్గర కనీసం నెలకు ఒక 2500 ఉండాలి. డైరెక్ట్గా మరి చేతికిస్తే భర్త గుంజుకుంటాడో ఏమో, ఆమె బ్యాంకు ఖాతాలు ఎత్తా నెల కాగానే 31వ తారీఖు నాడు అన్నాడు. మరి 31 తారీఖు నాడు నెలకు 2500 వేసిన వారా నీ మీద మనుబోయా అని అడగాల మన అక్కలు. వాళ్ళే కదా ఎక్కువ ఓట్లేసింది. తులం బంగారం ఇత్తరట ఆగు, 2 చీరలు ఇత్తరట ఆగు, 100 రోజులు పని పోయినాడు 12,000 ఇత్తరట ఆగు, ఇంట్లో ముసలమ్మకో అమ్మ మన అత్తకో మన తల్లికో 4,000 పెన్షన్ ఇత్తరట ఆగు, ఫ్రీ బస్ ఇత్తరట ఆగు, పుణ్యానికి పోయి రావచ్చు. వాళ్ళే కదా ఎక్కువ ఓట్లేసింది. మరి ఈ అమ్మ అడగాలి, ఒరే బద్మాసి నాయన మీరు వచ్చి మా ఇల్లు తిరిగిర్రా పాడుకోవాలారా, ఈ అన్యాయం ఏందిరా, ఓ శివునెత్తులు లేని కాంగ్రెస్ వాళ్ళ ఈ ముచ్చట్లేని చెప్పు. మరి 12,000 చొప్పున మొత్తం నాకు 2,500 చొప్పున 22 నెలలు బాకీ ఉన్నారు ఈ నెలతో పాటుగా. పోయిన సంవత్సరం నవంబర్ డిసెంబర్లో కదా వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసింది. 20 నెలలలో 22 నెలలలో ఒక్క మహిళకు 2,500 చొప్పున ఇస్తే ఇప్పటి వరకు వాళ్ళు ఎంత బాకీ ఉన్నారు?
కార్డు చూడండి, మీ దండం పెడతా, కార్డు ఇచ్చినాం చూడు. ఒక్క అక్కకి, మన భార్య, మన అక్కకు, మన చెల్లెకు, మన బిడ్డకు, మన ఇంటి పక్క ఎంత బాకీ ఉన్నారు వాళ్ళు? ఒక్క మహిళకు ఎంత బాకీ ఉన్నారు? కార్డులు చూడు, 55,000. ఈ పట్టుకొస్తేనే ఓటేస్తాం రా అని మన ఇంటికి వచ్చిన ఆ ఓటు కాంగ్రెస్ రాకముందే చీపురు కట్ట అందుకోవాలి. ఇది ప్రశ్నించే తత్వం, ఇది పోరాటం. ఎందుకు అంత ఏం పని ఉంటుంది, అంత ఏమి ఉండదు. ఓట్లు వేసుకొని దీని ఎక్కి అయిపోయా. ఇక అత్త ఒక మాట చెప్తుంది, కోడలు ఒక మాట చెప్తుంది. అత్త చెప్పిందని కోడలు పోతుంది, కోడలు చెప్పిందని అత్తకు పోతాడు. ఈ ఊరికి ఏం పని చేసిరయ్యా 22 నెలల జర చెప్పురు నాకు. అత్త కోడలు కలిసి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ ఊరికి ఏం మంచి పనులు చేసిరో జర చెప్పురు. చెప్పరు. వాళ్ళకి చెప్తే కదా, వాళ్ళకి చెప్తే కదా వచ్చి ఏదో రెండు ముచ్చాలు మాట్లాడు, దూలా దూలా అని డప్పులు కొట్టుకుని జనం ఎగురుడు, బొమ్మలు కొట్టుకుడు, చల్ వచ్చింది పోయింది అయిపోయా, పతకం కేల్ కథం దుకాణం బంద్. తర్వాత ముసలి. సో కనుక రేపు జరగబోయే ఎన్నికల్ని మనం ఎట్లా ఎదుర్కోవాలి, కాంగ్రెస్ని ఎట్లా నిలదీయాలి, కాంగ్రెస్ ఇచ్చిన హామీ లేంది, రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ లేంది, ప్రతి ఇంటికి ఇక్కడ అన్యాయం జరిగింది, ప్రతి ఆడబిడ్డకు అన్యాయం జరిగింది, ప్రతి ముసలి తల్లికి వృద్ధురాలికి అన్యాయం జరిగింది, ప్రతి ఒంటరి స్త్రీకి అన్యాయం జరిగింది, ప్రతి రోజువారీ కూలికి అన్యాయం జరిగింది, మహిళా సంఘం వాళ్ళకు కూడా అన్యాయం జరిగింది. నిన్న కాక మన బతుకమ్మ చీరలు కూడా ఇయ్యని దౌర్భాగ్య స్థితికి కాంగ్రెస్ రెండు బతుకమ్మ పండుగలు వెళ్ళినా కానీ సారెడు గుడ్డ మాత్రం ఆడబిడ్డలకు ఇచ్చి రావా? అంటే కేసీఆర్ పండుగకి ఏదో నా ఆడబిడ్డలని వారు కొత్త బట్ట ఇయ్యాలే, ప్రతి సంవత్సరం ఉన్నదో లేదో వాళ్ళ ఆర్థిక స్థితిని బట్టి పండుగ చేసుకుంటారని పంపిస్తే ముస్లింలకు ఎలా ఎగ్గొట్టిండ్రు, క్రిస్మస్ వాళ్ళకి ఎలా ఎగ్గొట్టిండ్రు, హిందువులకు కూడా ఎగ్గొట్టిండ్రు. అంటే ఇక రాను రాను ఉన్న పథకాలన్నీ క్లోజ్ చేసి పారేస్తారు. సో కనుక దయచేసి మీరు ఈ వాస్తవాలన్నీ గమనించండి. ఇప్పటికైనా ఊగిసలాటలో ఉండొద్దు మనం ఎవరం కూడా. యుద్ధం జరుగుతుంటే మనం ఎటు ఉండాలి? ధర్మం వైపు ఉండాలి. అధర్మం వైపు ఉంటే ఏమైంది? మసిపూసి మారేడుగా చేసేటోళ్ళ మాటలు నమ్ముకుంటూ పోతాం. ఈ ఊరికి దయాకర్ రావు గారు కట్ట మంజూరు ఇస్తే, మొన్న కట్ట బొరిపోద్ది తెగేటట్లుందని 9.5 లక్షలు దానికి ఏదో మంజూరు ఇస్తే అది రిపేర్ చేస్తాడు, ఒకడు వచ్చి బెదిరిస్తాడు పైసలు ఇవ్వని, నువ్వు నాకు కమిషన్ ఇస్తేనే కట్ట పని చేయాలంటాడు. నిజమేనా కాదా? లొల్లి అయిందా కాదా? దాని మీద పైసలు మంజూరు చేయించింది ఎవరు? దయాకర్ రావు గారు. పని చేసింది ఎవరు? ఒక కాంట్రాక్టర్. బెదిరించింది ఎవడు? ఆ కాంగ్రెస్లో షాడో నాయకుడు. ఆయన కాంగ్రెస్ కాదు, ఆయన భార్య కాంగ్రెస్ అయితే కాంగ్రెస్ ముసుగులో ఆయన పెత్తనం చేస్తాడు. సో ఇవన్నీ మనం గమనించి మన ఊరిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది, మన ప్రజల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నది. కనుక దానికోసం దయాకర్రావు గారు మన ఊరికి వచ్చారు. సో మొదట ఒక్కొక్క మాట ఒక్కటే నిమిషం, చాలాసేపు లేట్ అయింది, మీకు కూడా పని ఉంటుంది కనుక మొదట దేవేంద్రరావు గారు గ్రామ పార్టీ అధ్యక్షుడు. యాకన్న ఒక మాట చెప్పు, జర పుణ్యం ఉంటుంది.